Viswam Vijay Academy life కోచ్లని, ఆ లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్లని తయారు చేస్తుంది అని నిజమేనా?
ఈ సబ్జెక్ట్ అనేది ప్రతి వ్యక్తికి, ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి చేరాలి. ఒకరి వల్ల పాసిబిలిటీ అవుతుందా మేడం? కాదు. ఒక టీమ్ వర్క్ లేదా కొంతమంది ట్రైనర్స్ని తయారు చేయాలి. సో ఇంటర్వ్యూస్ బ్రాడ్కాస్ట్ చూస్తే not only Telugu states in India, in వరల్డ్లో highest podcast is more than seven hundred eighty interviews చేయడం జరిగింది ఈ విషయం.
ఓకే, లైఫ్ లైఫ్ కోచ్ కావాలి అనుకునే వాళ్ళకు మీరు ఏం చెప్తారు? ప్రాసెస్ ఏంటి అసలు?
ఎస్, బట్ ఒకటే ఒకటి ఏంటంటే నిజంగా నేను కావాలి అనే తపన వాళ్ళకి లేని నేను ఏం చేయలేను కదా.
నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach and money manifestation coach Viswam Vijay గారు. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
రీసెంట్గా ఒకటి విన్నాను, Viswam Vijay Academy life కోచ్లని, ఆ లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్లని తయారు చేస్తుంది అని, నిజమేనా?
ఎస్ ఎస్ అవునండి.
ఎందుకలా?
ఎస్, ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి, Viswam Vijay Academy అనేది లా ఆఫ్ అట్రాక్షన్ కోచెస్ని కూడా మేము తయారు చేస్తాం. అంటే కోచ్ కావాలి అంటే ఇంట్రెస్ట్ ఉండాలి మేడం. అంటే నేను కోచ్ అవ్వాలన్న వారికి ఇంట్రెస్ట్ ఉంటే మేము తయారు చేస్తున్నాం. అంటే
అంటే మీ కాంపిటేటర్స్ని మీరే తయారు చేసుకుంటున్నారు, ఎందుకలా?
నేను ఎప్పుడు నేను ఎప్పుడు వాళ్ళ కాంపిటీషన్ నేను భావించాను మేడం. ఎందుకంటే మన ప్రపంచ జనాభా చూస్తే ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు మేడం. భారతదేశ జనాభా నూట నలభై కోట్ల మంది ఉన్నారు. తెలుగు స్టేట్ చూసినా మనకి ఎంత ఉన్నారు మేడం? అప్రాక్సిమేట్లీ పది కోట్ల జనాభా ఉన్నారు. ఒకరి వలన పాసిబిలిటీ అవుతుంది మేడం? ఈ సబ్జెక్ట్ అనేది ప్రతి వ్యక్తికి, ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి చేరాలి. ఒకరి వల్ల పాసిబిలిటీ అవుతుందా మేడం? కాదు. ఒక టీం వర్క్ లేదా కొంతమంది ట్రైనర్స్ని తయారు చేయాలి. అందుకోసమే ఫస్ట్ టైం ఇన్ ఇండియాలో విష్
ఏ ఒక్కరు కాంపిటీషన్ అని మీరు భావించట్లేదా?
నేను భావించాను మేడం. ఎందుకంటే ప్రతి ఒక్కరు వారు ట్రైనింగ్ అయిన తర్వాత ఎంతోమంది వారు హెల్ప్ చేస్తుంటారు. అంటే ఎంతోమంది హెల్త్, మనీ, రిలేషన్షిప్, కెరీర్ ఇష్యూలో చాలామంది పాపులేషన్స్ స్ట్రగుల్ అయిపోతుంటారు. ఎవరు హెల్ప్ చేస్తారని చూస్తుంటారు. బట్ ఒక ట్రైనర్, ఒక కోచ్ వారికి హెల్ప్ చేయొచ్చు. సో బట్ ఏంటంటే మేము సిస్టమేటిక్ ఒక ట్రైనింగ్ అనేది ఉంటుంది మేడం. బట్ వేరే వాళ్ళు తీసుకుంటే కాపీ రైట్స్ ఉంటాయి మేడం. బట్ మా ట్రైనింగ్స్, మా ట్రైనర్స్ మా సబ్జెక్ట్ తీసుకుని వాళ్ళకి చెప్పొచ్చు. బట్ సిస్టమేటిక్ వేలో వారికి ట్రైనింగ్ అనేది ఇస్తాం మేడం. ఎందుకంటే ట్రైనర్స్ యొక్క ఆవశ్యకత ఏంటంటే మేడం, సొసైటీలో వాళ్ళకి రెస్పెక్ట్ ఉంటుంది మేడం. సో సపోజ్ ఒకరికి ఒకరు హెల్ప్ చేశారు, వాళ్ళ ఇష్యూకు సార్ సాల్వ్ చేస్తే వాళ్ళు ఎట్లా చూస్తారు? చాలా రెస్పెక్టబుల్, అంటే రెస్పెక్టబుల్ పొజిషన్ ఉంటుంది ట్రైనర్కు. టైం ఫ్రీడమ్ ఉంటుంది. వారికి ఉన్న టైంలో డైలీ ఒక వన్ అవర్ లేదా two hours morning or evening లేదా నైట్ మీ ఇష్టం, వన్ అవర్ ఆన్లైన్లో ట్రైనింగ్ ఇవ్వచ్చు. లేదా ఆఫ్లైన్ సెషన్స్ కండక్ట్ చేసుకోవాలంటే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్కి ఒక ఆఫ్లైన్ సెషన్ కూడా పెట్టుకోవచ్చు. ఎన్నెన్నో ఇష్యూస్ వస్తాయి మేడం ప్రజలకు, వాళ్ళందరికీ కూడా సొల్యూషన్స్ ఇవ్వడానికి ట్రైనర్స్ సరిపోరు మేడం. అంతెందుకు మీరు లా ఆఫ్ అట్రాక్షన్ మీద గ్రేట్గా ఒక టెన్ టు ట్వంటీ మెంబర్స్ కూడా లేరు. పది కోట్ల మంది జనాభాకు ఒక పది నుంచి ఇరవై మంది కూడా లేరు సరిగ్గా. బట్ ప్రతి ఒక్కరిలో టాలెంట్ ఉంటుంది మేడం. బట్ ఏంటంటే ఎలా చేయాలని చాలా మంది గైడెన్స్ లేదు. బట్ Viswam Vijay Academy ఏంటంటే ఏ టు జెడ్ అంటే స్టార్టింగ్ బేసిక్స్ నుంచి మొదలు పెడితే అల్టిమేట్ వరకు, అంటే తన సక్సెస్ అయ్యేంత వరకు కూడా మేము ట్రైనింగ్ ఇస్తున్నామంటే వాళ్ళు ఎలా సబ్జెక్ట్ చెప్పాలి, ఒక్కొక్క సబ్జెక్టు ఎలా చెప్పడం, ఎలా ట్రైనింగ్ స్టార్ట్ చేయాలి, ఎలా ఆడియన్స్తో ఆడియన్స్తో ఇంటరాక్ట్ వాళ్ళు ఎంకరేజ్మెంట్ ఎలా చేయాలి, ప్రతి విషయం.
అంటే వీళ్ళకి సపరేట్గా క్లాసెస్ ఉంటాయా?
ఎస్, వీళ్ళకి కూడా సపరేట్గా ఉంటాయి మేడం. అంటే మేము ఎలా తీసుకుంటామంటే ఎవ్రీ వన్ మంత్ కూడా టూ స్పెషల్ క్లాసెస్ చొప్పున మేము తీసుకుంటున్నాం. ఈవినింగ్ ఈవినింగ్ టైంలో
ఇప్పుడు లైఫ్ కోచ్ కావాలంటే వాళ్ళందరికీ సపరేట్గా క్లాస్ ఇస్తారా ఒకేసారి?
ఎస్ మేడం, అంటే సెపరేట్గా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ సెపరేట్ గ్రూప్ చేస్తాం. గ్రూప్ చేసి అందులో ఏం చేస్తామంటే మేము క్లాసెస్ కనెక్ట్ చేసుకుంటాం చేస్తుంటాం.
మీరు కోచ్ అవుదామని మీరు అనుకున్నారు. సో ఫస్ట్ నేను అడుగుతాను, ఎందుకు అవుదామని మీరు అనుకున్నారు? ముందు క్లారిటీ ఉండాలి మేడం. ఏదో కాదు కదా మేడం, ఇది సబ్జెక్ట్ ఒక లైఫ్, కొంతమంది లైఫ్లో డిసైడ్ చేసేటువంటి కోచ్ ఒక గురు ప్రాముఖ్యత పడే. గు అంటే ఏమో అంధకారం, రు అంటే తొలగించేవాడే గురువు. సో అలాంటి పొజిషన్కి వారు రావాలంటే ముందుగా టైం పడుతుంది. అందుకోసం వన్ ఇయర్ టైం తీసుకుంటున్నాం. లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ మేము ఎందుకు వన్ ఇయర్ తీసుకుంటామంటే వాళ్ళ క్వాలిటీస్ రావాలి. లేదా క్వాలిటీస్ లేనప్పుడు Viswam Vijay Academy పడిపోతుంది. అంటే చూడండి, మన నుంచి మా అకాడమీ నుంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా కొన్ని వందల మందికి వేల మందికి ట్రైనింగ్ ఇచ్చే స్థాయికి వాళ్ళు వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వెళ్ళలేదనుకోండి, రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్తే ఏమవుతుంది మేడం, పడిపోతారు. సో అందుకోసం వన్ ఇయర్ టైం తీసుకుంటాం. ఒక సర్టిఫికేషన్ ఇవ్వాలంటే వారికి వన్ ఇయర్ టైం తీసుకుంటాం. వాళ్ళలో ఉన్న మనీ బ్లాక్స్ ఏంటి, వాళ్ళు ఎలా తొలగించుకోవాలి, అవన్నీ వారికి నేర్పించి వాళ్ళు ఫస్ట్ వాళ్ళ వాళ్ళు క్లిన్సింగ్ చేసుకోమని చెప్తాం. ఫస్ట్ మేము కోచ్కి వచ్చిన వాళ్ళు కూడా ఫస్ట్ ఏం చెప్తానంటే, మిమ్మల్ని చూసే వారు నేర్చుకుంటారు కాబట్టి మీ లైఫ్ అనేది ఒక అద్దంలాగా తయారు చేసుకోవాలి. అంటే మీ హెల్త్ కండిషన్ మంచిగా చేసుకోండి, మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందండి, అట్లీస్ట్ మీకు ఏది కావాలో అది అట్లీస్ట్ కొన్ని సాధించాలి. ఎందుకంటే చూపించాలి మేడం. అంటే మీరు ఆల్రెడీ పొంది ఉన్నప్పుడు వాళ్ళు చెప్పడం చాలా ఈజీ. అందుకోసం ముందు తీసుకునే ముందు కూడా మేము ఏం చెప్తామంటే వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తాం వన్ ఇయర్. అందుకోసం వన్ ఇయర్లో చాలా మార్పు తెచ్చుకుంటారు, ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంటారు. తర్వాతనే ట్రైనింగ్ ఇవ్వమని చెప్తుంటారు. రిలేషన్షిప్స్ని ఎలా మీరు బెటర్ చేసుకోవాలి. ఇప్పుడు మీ రిలేషన్స్ బాగాలేదు, బట్ ఏ వేరే వాళ్ళకు బాగుండాలి బాగుండాలి చెప్తే కుదరదు కదా. సో కెరీర్ మీ కెరీరే సరిగ్గా లేదు, ఎదుటి వ్యక్తి ఒక కెరీర్ మార్చమని చెప్తే వర్క్ అవుతుందా? కాదు కదా. అందుకోసమే ట్రైనర్స్ కూడా మేము ఒక వన్ ఇయర్ పాటు ఎందుకు వాళ్ళ జర్నీ చేస్తామంటే వాళ్ళు ఉన్న ఫస్ట్ వాళ్ళు ఉన్న మనీ బ్లాక్స్ తీసేయాలి, వాళ్ళ మనీ అట్రాక్షన్ చేసుకునే మెథడ్స్ వాళ్ళకి నేర్పించాలి. ఎలా స్టార్ట్ చేయాలి, ఆన్లైన్ అయితే ఎలా స్టార్ట్ చేయాలి, ఆఫ్లైన్ అయితే ఎలా స్టార్ట్ చేయాలి, బేసిక్స్ నుంచి వారికి మేము ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా వారికి ట్రైనింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళు సబ్జెక్ట్ నేర్చుకుంటారు, దాంతోపాటు పీపుల్స్కి ఎలా రీచ్ అవ్వాలో కూడా నేర్పిస్తాం. తర్వాత దాని ద్వారా మనీ కూడా ఇన్కమ్ అనే సోర్స్ కూడా వాళ్ళు కల్పిస్తుంటాం. అంటే ఇలా చేసుకుంటే మీకు రిజల్ట్స్ వస్తాయి, ఇలా చేయండి, ఇలా చేయకూడదు అని ఏ టు జెడ్ చెప్తాం. ఇంకొకటి ఏంటంటే నేను ఎవరిని కాంపిటీషన్గా భావించాను మేడం. ఎందుకంటే చాలామంది రావాలి మేడం, ఒకరి వలనో ఐదు వలనో పది మందో ఇరవై వలనో యాభై మందో
ఎవరి నాలెడ్జ్ వాళ్ళది.
వాళ్ళది. అవును, మనం ఎప్పుడు కాంపిటీషన్ తీసుకోం మన దాంట్లో. బట్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళందరూ మనకు మిత్రులే. ఒకరి దగ్గర నచ్చింది వాళ్ళకు, ఇంకో దగ్గర వీరు ఈ విధంగా చెప్పారు, వీరైతే ఇంకా ఏ విధంగా చెప్తారు. సో వాళ్ళు కూడా ఏంటంటే ఇంకొకరి దగ్గర కూడా నేర్చుకోవడానికి ఇష్టపడతారు. అయితే నేను ఏం భావించాను మేడం అంటే, ఇప్పుడు నా దగ్గర నేర్చుకున్న వ్యక్తి వేరే దగ్గర నేర్చుకున్నా, వేరే దగ్గర నేర్చుకున్న వ్యక్తి నా దగ్గర నేర్చుకున్నా, నేను ఎప్పుడు ఏ ఫీల్ అవ్వను. ఎందుకంటే ఒక వ్యక్తి నేర్చుకోవడానికి ఇష్టపడుతుంటాడు, సో అతని ఇష్టం అది. బట్ మనం చూడండి, ఒక ట్రీ లాగా ఉండమని నేను చెప్తాను. ట్రీకి నీళ్లు పోసిన వానికి లేదా రాళ్ళతో కొట్టి ఇద్దరికి కూడా ఏం చేస్తాం మేము, ట్రీ ఫ్రూట్ ఇస్తుంది. లేదు నాకు నువ్వు నీళ్ళు పోసావు, నీకు నీ ఫ్రూట్ ఇస్తాను, అతను రాళ్ళతో కొట్టాడు, అతను నీకు ఫ్రీ ఫ్రూట్ ఇవ్వనండి, ఏ ట్రీ అనదు. అందుకోసమే గురువు అనేది ఏంటంటే ఎప్పుడు అల్టిమేట్ స్థాయి మేడం అది. సో మనల్ని ఎవరు ఎలా చూసినా కూడా మనం మాత్రం అందరినీ సమానంగా చూస్తాం, అందరికీ రెస్పెక్ట్ ఇస్తాం, అందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటాం. ముందుగా ఇటువంటి క్వాలిటీస్ మేము ట్రైనర్స్లో నింపిస్తాం ఫస్ట్. సో ఎవరు కాంపిటీషన్ కాదు, బట్ మీరేంటంటే ఎక్సలెంట్గా ఉండండి. మీరు చెప్పే ప్రతి వర్డ్లో ఒక పవర్ అనేది ఉండాలి, ప్రతి స్లైడ్లో.
సో కోచ్ అవ్వాలి అనుకుంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి మీ దగ్గరికి రావాలంటే?
ఎస్ ఎస్ ముందుగా పేషెన్స్ ఉండాలి మేడం. ముందు యాటిట్యూడ్ తనకు ఉండాలి. ఎస్, యాటిట్యూడ్ అంటే వారు ఎవరితో ఎలా మాట్లాడాలో ముందుగా తెలిసి ఉండాలి. యాటిట్యూడ్, తర్వాత స్కిల్ వచ్చి ఉండాలి, మంచి మంచి నైపుణ్యత ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి. దీని ఏమంటారు? ఏఎస్కే మేడం. అందరూ ఒకసారి ఏఎస్కే, ఎవరైతే కోచ్ అవుదామని మీరు అనుకున్నారో ఏఎస్కే అని అంటే చేయండి. Attitude is the most important, skill is the most important. నీలో స్కిల్ లేదు, కాలేవు నువ్వు. ఓ లేదు అనుకో, మేము నేర్పిస్తాం స్కిల్స్ ఎలా నేర్పాలి, ప- పది మంది ముందు ఎలా మాట్లాడాలి, ఆన్లైన్ సెషన్లో ఎలా ధ- ధైర్యంగా మాట్లాడాలి, ఆఫ్లైన్లో ఎలా ధైర్యంగా మాట్లాడాలి, అది కూడా మేము నేర్పిస్తాం. అంటే యాటిట్యూడ్, స్కిల్, నాలెడ్జ్ కనుక ఇంప్రూవ్,
సింపుల్గా చెప్పాలంటే ఆస్క్.
ఎస్, ఆస్క్. సో ఇలాంటి క్వాలిటీస్ ఆ ట్రైనర్స్లో మేము నింపిస్తాం. అండ్ ఇంకొకటి ఏంటంటే పేషెన్స్ ఎక్కువ ఉండాలి. సో ఏదో ఒక రోజు, అంతకు నాకే పంతొమ్మిది సంవత్సరాలు పట్టింది మేడం. అంటే సో నాకు ఎవరు లేరు. నేను
ఇప్పుడు ఒక కోచ్ని తయారు చేయాలంటే మీరు ఎంత టైం తీసుకుంటారు?
వన్ ఇయర్ పడుతుంది మేడం.
One year
yes, ఎందుకంటే నింపాలి మేడం. అంటే చూడండి మేడం, సర్టిఫికేషన్ ఇవ్వడం చాలా ఈజీ.
అంటే డైలీ ఒక వన్ అవర్ కేటాయిస్తే సరిపోతుంది మీకు.
ఎస్, డైలీ మార్నింగ్ ప్రాక్టీస్కి వాళ్ళు అటెండ్ అవ్వమని చెప్తాను. దాంతోపాటు ఎవ్రీ వన్ మంత్కు టూ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి ఈవినింగ్ టైంలో. ఆ ఈవినింగ్లో మేము ఇచ్చేటువంటి స్పెషల్ క్లాసెస్ వలన వాళ్ళకి ఏమవుద్దంటే ఎలా చెప్తే బాగుంటుంది, సో బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి, మాట్లాడేటప్పుడు ఏ టాపిక్ గురించి ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకు అనొచ్చు, మీరే ఎందుకు చెప్పారు Viswam Vijay Academy అంటే, Viswam Vijay Academy అనేది హైయెస్ట్ బ్యాచెస్ ఇన్ ఇండియాలో చేసాం మేడం. నూట ముప్పై ఏడు బ్యాచెస్ కంప్లీట్ చేసుకుంది Viswam Vijay Academy. సో అదేవిధంగా ఎనిమిది వందల ముప్పై పైన డైలీ ప్రాక్టీస్ కూడా మేము కండక్ట్ చేసాం. సో ఇంటర్వ్యూస్ పాడ్కాస్ట్ చూస్తే not only Telugu states, in India, in వరల్డ్లో highest podcast is more than seven hundred eighty interviews చేయడం జరిగింది Viswam Vijay Academy. So ఇంత ఎక్స్పీరియన్స్ అనేది ఇంతవరకు ఎవరు లేరు. సో దీన్ని ఆధారం చేసుకోవాలి. మేము ఏం చేస్తున్నామంటే గొప్ప గొప్ప ట్రైనర్స్ కావాలి మేడం. నా ఒక్కరి వల్ల అయితే ఇంత దీనికైతే నేను చేయలేను, బట్ నాకు తెలుసు. బట్ ఎంతో మంది వచ్చి వారికి ఇన్కమ్ అంటే వాళ్ళకి ఒక ప్యాసివ్ ఇన్కమ్ సోర్స్ వస్తుంది. అండ్ నేనేమో డైరెక్ట్ ఫుల్ టైం ఎవరిని రమ్మను మేడం, పార్ట్ టైమ్గా చేసుకోండి. ఫస్ట్ మీరు చేసే వృత్తిని కొనసాగిస్తూనే మార్నింగ్ లేదా నైట్ పెట్టుకోండి.
ఎక్కువ టైం కూడా కాదు, ఒక వన్ అవరే కదా.
Every day one hour madam. ఎందుకు మేడం ఇదంతా కూడా అంటే మీరు డే టు డే అంత అవసరం లేదు. మీరు మార్నింగ్ ఒక వన్ అవర్ కేటాయించండి, నైట్ ఈవినింగ్ ఒక వన్ అవర్ కేటాయించండి,
వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా చేంజ్ అవుతుంది ఆటోమేటిక్గా.
ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది madam. But only one thing ఏంటంటే నేను కావాలి అనే తపన వాళ్ళకు ఉండాలి.
ఓకే, లైఫ్ లైఫ్ కోచ్ కావాలి అనుకునే వాళ్ళకు మీరు ఏం చెప్తారు? ప్రాసెస్ ఏంటి అసలు?
ఎస్, దానికోసం ఏంటంటే గూగుల్ ఫామ్ ఉంది, గూగుల్ ఫామ్ నింపండి. తర్వాత మా డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి నేను ఇట్లా లైఫ్ టైం ఓకే ఇట్లా మేము కోచ్ అవుదామని మేము అనుకుంటే మా టీం మెంబర్స్ వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఫీజు కూడా వెరీ నామినల్గా ఉంటుంది, మరీ అంత ఎక్కువ ఏం తీసుకోం. బట్ ఒకటే ఒకటి ఏంటంటే నిజంగా నేను కావాలి అనే తపన వాళ్ళకి లేని నేను ఏం చేయలేను కదా.
తపనున్న వాళ్ళు ఎవరైనా మీ దగ్గరికి రావచ్చు, లైఫ్ కోచ్ కావాలనే తపన.
ఎస్, తప్ప life coach, law of attraction coach అనేది అవుతారు. వారికి వారే కాదండి, పది మందికి వారు హెల్ప్ చేస్తుంటారు. ఎంతోమంది వారు నేమ్, ఫేమ్, సక్సెస్ వస్తుంది, వాళ్ళకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుంది, ఎదురు వ్యక్తులు కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తేవచ్చు.
వాళ్ళలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి.
ఎస్ ఎస్
ఎందుకంటే పది మందికి చెప్పే వాళ్ళకు కాన్ఫిడెంట్ ఉంటేనే కదా చెప్పగలరు.
ఎస్ ముందుగా మేము నేర్పిస్తాం అది కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎలా పెంచుకోవాలని నేర్పిస్తాం. సో దానివల్ల డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి, అవి కూడా మేము ట్రైనింగ్ ఇస్తాం. సో తర్వాత వాళ్ళకి సర్టిఫికేషన్ కూడా ఉంటుంది. వన్ ఇయర్ తర్వాత వాళ్ళకి సర్టిఫికేషన్ వస్తుంది. ఆ సర్టిఫికేషన్ ఉపయోగించుకొని వాళ్ళు ఎక్కడైనా కూడా వాళ్ళు ట్రైనింగ్ ఆన్లైన్లో చేసుకోవచ్చు లేదా ఆఫ్లైన్ చేసుకోవచ్చు. Up to thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో.